వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఓళ్ళే వాళ్ళ మీద నేను చేసింది నేను కాదు ఆరోపణ, భట్టి విక్రమార్క గారు చేసిండ్రు. వీడు కోళ్ళ దాన దొంగతనం చేసిండు, మద్దతు ధర తక్కువ చేసిండు, అది అసెంబ్లీలు చేసుకున్నాడు. ఆరోపణ చేసింది మేము కాదు, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చేసిండ్రు. భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చేసిండు. వీడు కోళ్ళ పేదల పేదలకేమో మద్దతు ధరకు వచ్చే ఇది వాళ్లకు పెద్ద పెద్ద పోల్ట్రీ రైతులకు, అది చిన్న పోల్ట్రీ రైతులకు కాదు, వాళ్లకు అప్పుడు పదహారు రూపాయలు ఎంతో వందల రూపాయలు ఉంటే ఇది పదకొ పన్నెండు వందలకే కొనుక్కున్నారు. ఆ మక్కల దొంగ ఈయన్నే అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు. అదే కాక కాంగ్రెస్ గాంధీ భవన్లో కోడి పుంజు మీద పెట్టి కోడిదాని ముంగట పెట్టి ఆ కోడి పుంజుతోటి ప్రెస్ మీట్ పెట్టింది అనిల్ వాళ్ళ నాయకుడే. వీడు బొడగొండోడా, నువ్వు గుడ్ల దొంగనో ఏదో అన్నాడు, నువ్వు తాడా పొందరమారా అనేది పీసీసీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి. అయితే కేసులు పెట్టమను, వాళ్ళతోటే మాట్లాడమను, చర్చ పెట్టమను ఆ కాంగ్రెస్ నాయకులతో. మాతో చర్చ ఎక్కడన్నట్టు అక్కడ రాని. అదే కాక ఆయన ప్రెస్ ముంగటనే చెప్పిండు, అవును రెడ్ ఫోర్ట్ అక్బర్ ప్రాపర్టీ మాదే, మేము చట్టం ప్రకారంగా తీసుకున్నాం. అంటే అక్కడ హనుమాన్ల గుడికి పొక్కలు పెట్టి బ్లాస్ట్ చేసి దాన్ని రియల్ ఎస్టేట్గా కన్వర్ట్ చేయలేదా అని అడగండి. ఇది ఛాలెంజింగ్. ఇంకోటి నాకు ఇంకా ఒక్కటి కాదు ఈ ఛాలెంజ్ మాత్రం. ఇంకోటి ఒక నేషనల్ న్యూస్ పేపర్ డిబేట్ పిలిచి వస్తే నువ్వు పారిపోలేదా అంటే ఇంగ్లీష్లో you chicken out అంటారు. అంటే పారిపోయింది కదా, రమ్మను బిడ్డ రమ్మను ఇక్కడికి వచ్చి, నేను కూడా అవసరం లేదు, ఇక్కడ బషీరాబాద్కి వస్తే వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్పు తీసుకొని కొడితే పారిపోయిండ్రు.